కొడవలూరు మండలం రాజుపాలెం హైస్కూలు అత్యవసర మౌలిక సదుపాయాల కోసం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు 15 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ సందర్భంగా నార్త్ రాజుపాలెం హైస్కూల్ కు వెళ్లిన MLA Prashanthi రెడ్డి గారు ప్రాథమిక వసతులు లేమిని గుర్తించి ఆ ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి అదనపు భవనాలతో పాటు ఇతర వసతుల కల్పనకు కృషి చేస్తామన్నారు.
ఉన్నది 300 చిల్లర పిల్లలు అన్నప్పుడు ఎన్ని రూమ్స్ ఉన్నాయో ఇక్కడ చూసుకొని ఏ రూమ్స్ పనిచేయట్లేదో, ఏ రూమ్స్ పనిచేస్తున్నాయో దాన్ని సరిగ్గా సెటరేట్ చేసుకోవాలని చెప్పి దానికి నేను ఆల్రెడీ ఆఫీసర్లతో కూడా మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు కూడా నెక్స్ట్ వీకే ఈ స్కూల్ గురించి మొత్తం రిపోర్ట్ ఇస్తారు. దీనికి తప్పకుండా మన ఎంపీ గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఒక 15 లక్షల రూపాయలు డొనేట్ చేసి ఈ స్కూల్ పిల్లలకి ఏదైతే అత్యవసరమో.